వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు క్యాబినెట్ సమావేశానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మరి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రస్తుతానికి ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క సమస్యలన్నీ కూడా నెరవేరుస్తామని గతంలో అంటే కూటమి ప్రభుత్వం రాకముందు హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క హామీ మేరకు ఎప్పటి నుంచో పీఆర్సీ మరియు డిఏ బకాయిల కోసం అయితే ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఇటీవల జరిగిన సమావేశంలో కూడా మరి సూర్యనారాయణ గారు అయితే దసరా కానుకగా డిఏ బకాయిలు అయితే ఐఆర్ కూడా మరి సరైన రీతిలో అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అయితే ఈ యొక్క క్యాబినెట్ విధానాన్ని అనేది గతంలో అయితే నిర్వహించారు. ఇప్పుడు కూడా ఇదే విధానంలో అయితే మంత్రుల భేటీ కావాలని నిర్ణయించారు. పేపర్లెస్ క్యాబినెట్కు సంబంధించిన ఇప్పటికే మంత్రుల వ్యక్తిగత కార్యదర్శులకు ప్రభుత్వం శిక్షణ అయితే సైతం ఇచ్చింది. ఈ క్యాబినెట్ వల్ల కలిగే ఉపయోగాలను సైతం వారి జీఏడి పొలిటికల్ సెక్రటరీ వివరించారు. ఈ విధానం వల్ల సమాచారాన్ని పూర్తిగా సీక్రెట్గా అయితే ఉంచొచ్చని ప్రభుత్వం భావించింది. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, నేడు ఈ క్యాబినెట్ సమావేశం భవిష్యత్తులో ఈ యొక్క విధానంలోనే భేటీలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అంటే ఈరోజు 11 గంటలకైతే ప్రారంభమైంది. కాగితరహితంగా ఎన్ఐసి రూపొందించిన ఈ క్యాబినెట్ అప్లికేషన్ ద్వారా సమావేశం అయితే నిర్వహించనున్నారు. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్క క్యాబినెట్ సమావేశం కూడా ఇలాగే జరగనుంది. ప్రస్తుతానికి ఇంకా సమావేశం అనేది జరుగుతుంది కాబట్టి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని మన ఛానల్ ద్వారా ఫాలో అవ్వండి. అయితే ఉద్యోగులకు సంబంధించిన ఏవైతే వివరాలు ఉన్నాయో ఖచ్చితంగా ఛానల్లో అప్డేట్ అయితే ఇస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే పీఆర్సీ మరియు హెచ్ఆర్ మరి ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల కోసం ఎప్పుడు అప్డేట్ వస్తుందని ఎదురు చూస్తున్న సందర్భంగా మరి దసరా కానుకగా వీటిపైన ఖచ్చితంగా ప్రభుత్వం అంతా కూడా శ్రద్ధ పెట్టే అవకాశాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది.